ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ప్రాణాలకు ముప్పుందంటూ ఇంటెలిజెన్స్ డీజీపీ నివేదిక ఇచ్చారు. మావోయిస్టులు, ఉగ్రవాదులు, సంఘ విద్రోహ శక్తుల నుంచి సీఎం జగన్ కు ప్రాణహాని ఉందని, సీఎంకు అత్యంత కట్టుదిట్టమైన భద్రత కల్పించాల్సిందని డీజీపీ స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే సీఎం పర్యటనల కోసం 2 హెలికాప్టర్లను ఏపీ ప్రభుత్వం సిద్ధం చేస్తోంది. ఒక హెలికాప్టర్ను విజయవాడలో, మరి హెలికాప్టర్ను విశాఖలో అందుబాటులో ఉంచనున్నారు. మెసర్స్ గ్లోబల్ వెక్టా సంస్థ ఈ హెలికాప్టర్ను లీజుకు తీసుకోనున్నారు. ప్రస్తుతం సీఎం వినియోగిస్తున్న హెలికాప్టర్ పాతదైపోయిందని, హెలికాప్టర్ 2010 నుంచి వాడుకలో ఉన్నందున దాన్ని మార్చాల్సి ఉందని ఏపీ ఏవియేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ వెల్లడించింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఎస్ గణేష్, సీఎం జగన్ భద్రతపై ఇంటెలిజెన్స్ డీజీపీ ఒక నివేదిక ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఎస్, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్.
అంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని ఉందని ఇంటెలిజెన్స్ నిఘా విభాగం సంచలనమైనటువంటి నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందించింది. ముఖ్యంగా మావోయిస్టులు, సంఘ విద్రోహ శక్తులు, వ్యవస్థీకృత క్రిమినల్స్ తో పాటు టెర్రరిస్టుల నుంచి పెనుముప్పు పొంచి ఉందని చెప్పి ఈ నివేదికలో ప్రధానంగా పేర్కొనడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుతం ఎన్నికల సీజన్ నడుస్తూ వస్తుంది. సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోనే మమేకం ఇవ్వాల్సి ఉంది. ఇదే క్రమంలో ఆయనకి ప్రమాదం పొంచి ఉందని చెప్పి ఈ నివేదిక ఇవ్వడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తం కావడం జరిగింది. వాస్తవంగా గత 2019 ఎన్నికల తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డికి కొంత భద్రత విషయంలో పెంపుదల చేయడం జరిగింది. ఎప్పుడైతే కోడికత్తి ఘటన జరిగిందో, ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో ఆ ఘటన జరిగిన తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి భద్రత మీద ఆందోళన కలగడం జరిగింది. ఆ తర్వాత భద్రత పెంచడం, ఆ తర్వాత అమరావతి రాజధాని కాకుండా ఆంధ్రప్రదేశ్ లో 3 రాజధానులు ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి మీద మరో భద్రత మీద మరింత ఆందోళన వ్యక్తం కావడం జరిగింది. ఇదే సమయంలో అప్పట్లో జెడ్ కేటగిరీ భద్రతను ఏర్పాటు చేశారు. ఇప్పుడు మళ్ళీ ప్రజల్లోకి తిరగాల్సి ఉన్నటువంటి సందర్భంలో ఎప్పుడైతే ఈ ఎన్నికల సీజన్ నడుస్తూ వస్తుందో, ఇప్పటికే మనం చూసాం ఏలూరులో జరిగినటువంటి సభలో కూడా కొంతమంది కుర్రాళ్లు మీదకెక్కి గందరగోళం చేసినటువంటి సందర్భం కనిపించింది. ఇదే క్రమంలో ఆ ముసుగులో ఏమైనా దాడులు జరిగేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి ఇంటెలిజెన్స్ విభాగం ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడంతో ప్రభుత్వం కూడా అప్రమత్తం కావడం జరిగింది. ఇదే క్రమంలో 2 హెలికాప్టర్లను సిద్ధం చేసేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమైంది. ఒకటి విజయవాడ, అదేవిధంగా విశాఖపట్నంలో 2 బెల్ హెలికాప్టర్లను సిద్ధం చేసింది. వాస్తవంగా సీఎం ప్రస్తుతం వాడుతున్నటువంటి హెలికాప్టర్ 2010కి సంబంధించింది. అయితే ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీతో ఈ హెలికాప్టర్లు నెలకి 1,91,00,000 రూపాయలు వంతు చెల్లిస్తూ కూడా 2 హెలికాప్టర్లను సిద్ధం చేస్తున్నారు. ఒక సీఎం జగన్మోహన్ రెడ్డికే కాదు, ఆయన భార్య, ఆయన పిల్లలు ఎక్కడ ఉన్నా కూడా వారికి భద్రత కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే పోలీస్ యంత్రాంగాన్ని ఆదేశించడంతో ప్రస్తుతం పోలీస్ యంత్రాంగం సీఎం ఎక్కడున్నా కూడా వారికి పూర్తి భద్రత అందించే విధంగా అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. జానకి.
Right Ganesh, thanks for the update.